మిల్క్ బాయ్లా ఉండే మహేష్ దుర్మార్గుడంటే ఎవరూ నమ్మరు. కానీ దుర్మార్గుడని రష్మి అంటుందట. రీసెంట్గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ టోటల్ మహేష్ని ముద్దు పెట్టుకోవాలని ఉందని, అవకాశం వస్తే మహేష్ని చంపేస్తా అని, ఎందుకంటే అంత అందగాడు అయిన మహేష్ పెళ్లి చేసుకుని నాకు అవకాశం లేకుండా అన్యాయం చేశాడని చెప్పుకొచ్చిందట. అసలు ఉన్న పళంగా మహేష్ని ఉద్దేశించి కామెంట్స్ చేయడానికి కారణం ఏంటబ్బా అని ఆరా తీస్తే ఇంకేముంది, రష్మికి ఈ మధ్య సినిమా ఆఫర్స్ లేక ఇలా మహేష్ని టార్గెట్ చేసి మహేష్ మూవీలో నటించే ఛాన్స్ కొట్టేయడానికి ఇలా స్టంట్లు చేస్తుందని సెటైర్లు విసిరేస్తున్నారు కొంతమంది. కానీ మహేష్ మురుగదాస్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీలో రష్మికి ఆల్రెడీ ఓ రోల్ ఆఫర్ చేశారని, అందుకే మహేష్కి బిస్కెట్స్ వేస్తుందని మరికొంతమంది సెటైర్లు వేస్తున్నారు. ఏదేమైనా మహేష్ సినిమాలో ఛాన్స్ వచ్చింది కాబట్టి రష్మికి అన్ని విధాలా ప్లస్సే.